Testyగా అర్లీ మార్నింగే ఒక సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక పది నిమిషాలు నేను ఇక్కడ కుక్కర్లో నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా ఇలాగ యాడ్ చేసుకొని ఒకే ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి బాగా మగ్గేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న దాంట్లోనే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులోకి ఒక పెద్ద టమాటాని కూడా ఇలా చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మెత్తగా మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మనం మగ్గించుకోవాలి. ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకోండి. ఈలోపు మనం పుదీనా అలాగే పచ్చిమిర్చి కొద్దిగా కొబ్బరిని ఇలాగ గ్రైండ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు మనం బాగా మగ్గించుకోవాలండి. ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. టేస్ట్ కూడా అంతే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇందులోకి ఒక కప్పు దాకా కడిగి పెట్టుకున్న బియ్యంని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలాగా వాటర్ వేయకోకుండానే డ్రైగా కొద్దిగా కలిపేసుకోండి. మనం మనం వండుకునే రైస్ అనేది ముద్దగా కాకోకుండా పొడి పొడిగా వస్తుంది. కొద్దిగా పసుపు అలాగే one and half tablespoon దాకా ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర లేదనుకో చికెన్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఒక పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, హడావిడి లేకోకుండా. చూడండి, ఇందులోకి కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకొని కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోండి. ఫైనల్గా రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కొద్దిగా బటర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం నెయ్యి వేసింటాం కాబట్టి నెసెసిటీ లేదు. నా దగ్గర అవైలబుల్లో ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, విజిల్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రైస్ అనేది ఎంత పొడి పొడిగా తయారైందో. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.